Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఇంత స్పెషల్గా రెడీ అయ్యాను అనుకుంటున్నారా? ఎందుకు రెడీ అయ్యానంటే ఈరోజు నా birthday అనమాట. ఈరోజు అంటే ఈరోజు కాదు, జనవరి 2 నా birthday. అందుకే birthday రోజు కొంచెం స్పెషల్గా రెడీ అవ్వాలని చెప్పి కొత్త డ్రెస్ వేసుకుని ఇలా రెడీ అయిపోయాను. వీడియో పూర్తిగా చూడండి, అలాగే వీడియోని లైక్ చేసేయండి first.
Happy birthday to you, happy birthday to you, happy birthday to.
Happy birthday అమ్మా.
Thank you Cherry. Cherry morning నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటున్నాడు. ఇప్పుడు గిఫ్ట్ ఏంటో చూడాలని నాకు కూడా ఆతృతగా ఉంది.
Every year ఇలాగే మమ్మీకి గిఫ్ట్లు ఇవ్వమ్మా, కాకపోతే పెద్ద అయినాక నీ డబ్బులు తీవు,
ఇప్పుడు డాడీ డబ్బులు తెచ్చాడు చెర్రీ.
సరేనా?
చిన్నప్పుడు అయితే అండి ఎవరైనా గిఫ్ట్లు ఇస్తే గిఫ్ట్ కవర్లు కూడా దాచుకునేవాళ్ళు.
ఓకే. అవును, చిన్నప్పుడు గిఫ్ట్ కవర్లు దాచుకుంటారు, పెద్ద అయినాక చాక్లెట్ తొక్కలోను కుర్కురే ప్యాకెట్లు తొక్కలో దాచుకుంటారు, ఎవరేమి ఇచ్చినా దాచుకుంటారు.
ఇది సేమియా పాయసం, గారెలు, ఇంకా పులిహోర టిఫిన్స్ కింద. ఇక్కడ లంచ్లోకి ఉలవచారు కాస్తున్నాను. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయి సాయంత్రం వస్తారనమాట, 4:30 వస్తారు. అప్పటి వరకు నేను బుడ్డిదే. అలాగే ఈరోజు birthday కావడం వల్ల పూజ చేయట్లేదు, గుడికి వెళ్ళట్లేదు. ఎందుకు చేయట్లేదు, ఎందుకు వెళ్ళట్లేదు కూడా మీకు తెలుసు కాబట్టి ఇంక ఇంట్లోనే అలా ఫ్యామిలీతో సరదాగా ఈ birthday అయితే ఇలా అయిపోతుందన్నమాట. ఇంకా చెర్రీకి లంచ్ బాక్సులు పెట్టేశాను, వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి బాక్స్లో ఉలవచారు. ఇప్పుడు టిఫిన్ తినడానికి సేమియా పాయసం. Birthday ఏదైనా సరే ఇంట్లో పండగ లాంటిదే కాబట్టి, ఎవరి birthday అయినా సరే ఇంట్లో మాకు పండగలాగే కాబట్టి ఇంకా స్వీట్ ఖచ్చితంగా చేస్తాను. ముందు పాలతో స్వీట్ చేసిన తర్వాత మిగతా వండుతాను. ఇంకా గారెలు పులిహోర మాస్టర్ కలపమన్నారు. మాస్టర్కి ఇష్టమైన పులిహోర కలిపాను, నాకు ఇష్టం గారెలు, చెర్రీకి ఇష్టం సేమియా పాయసం అనమాట. ఇంకా hello friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నా birthday. చెర్రీ స్కూల్కి వెళ్ళి వచ్చేసాడు అనమాట. మార్నింగ్ నుంచి చెర్రీ లేడు.
నేను కేకు ఇంకా సర్ప్రైజ్ సెలెక్ట్ చేసేసా ఆల్రెడీ.
నాకేదో సర్ప్రైజ్ ఉందని పొద్దు నుంచి చెప్తున్నాడు, నీకు సాయంత్రం సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని. ఆ సర్ప్రైజ్ ఏంటో నాతో పాటు మీరు కూడా చూద్దురు, చూపిస్తా వాళ్ళకి కూడా. వీడియోని లైక్ చేయండి. వామ్మో బాబు తెగ కుక్కలు పెట్టి ఏడుస్తుంది. బుడ్డిదాన్ని రెడీ చేయాలి. చెర్రీ రెడీ అయిపోయాడు, నేను రెడీ అయిపోయాను. ఏం లేదు, చిన్న కేక్ వస్తున్నాం అంతే, హడావిడి ఏం లేదు.
నేను పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాను అన్నమాట.
నాకా మార్నింగ్ నుంచి చెర్రీ సర్ప్రైజ్ అంటున్నాడు, ఏదో గిఫ్ట్ తీసుకొచ్చాడు కేక్తో పాటు. ఇంకా బుడ్డిదాన్ని రెడీ చేస్తున్నాను అనమాట. బుడ్డిదాన్ని రెడీ చేసిన తర్వాత చూపిస్తాను.
లక్కీ హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
కట్ చేయి బుడ్డిదాన్ని బట్ట.
అమ్మ కోసం ఈ గిఫ్ట్ తెచ్చాను. ఇదంతా రబ్బర్ బ్యాండ్తో ఇట్లా వేసేసారనమాట. ఇదంతా ఇట్లా ఉంది. కేక్ ఏమో అక్కడ ఉంది. అమ్మ కేక్ అంతా కట్ చేసిన తర్వాత నేను ఇస్తా ఈ సర్ప్రైజ్ అనమాట.
2 డేస్ నుంచి చెర్రీ చేసే హడావిడి. ఒరే birthday నీదానా అదా?
నేను డాన్స్ అయిపోయింది.
రేపు birthday లేరా? ఎందుకు నేను హడావుడి చేస్తున్నావు 2 డేస్ నుంచి?
ఏమైంది? ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి.
సరే, birthday రోజున నేను రెడీ అయ్యేదానికంటే ఈ బుడ్డిదాన్ని రెడీ చేయడం నాకు చాలా కష్టంగా ఉంది అసలు. చెర్రీ మాత్రం సింపుల్గా భలే రెడీ అయిపోతాడు. Happy birthday.
పైన ఇస్తే కింద వీడియో తీస్తావేంట్రా? తెంగర మాలకమే నువ్వు.
దాని చూసారు అందులో
జరిగేది వీడియో తీయాలంటే నువ్వు ఎక్కడ పెట్టుకుంటే అక్కడ పెట్టుకుంటే ఎట్లా కెమెరా? పైన జరుగుతుంటే కింద తీసుకుంటా ఉన్నారా? బుల్లెట్ భాస్కర్.
కేక్ ఇది నేను తీస్తా కేక్. నా birthday cake. Happy birthday Suma. మా birthday cake వచ్చింది. నా కేక్ నేనే డెకరేషన్ చేసుకుని నేనే పెట్టుకుంటున్నాను అన్నీ. చెర్రీ ఎప్పుడు కేక్ వద్దాం ఎప్పుడు అదిగో
అది కేక్. అది అడ్డంగా తీస్తే ఎవరు పడుతున్నారు? Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Saanvi.
Happy birthday to happy birthday
Lighting.
Happy birthday Bujjamma.
Thank you బావా.
వెళ్ళమ్మా, happy birthday.
birthday అమ్మ.
చెర్రీ వెళ్ళమ్మా, నువ్వు కూడా వెళ్ళు.
దా తల్లి దా పట్టుకోండి.
మొదటిసారిగా తన ఇద్దరు పిల్లలతో సుమ కేక్ కట్ చేస్తుంది. First birthday with Saanvi.
మమ్మీ ముందు అడగ పెట్టను, శాన్వి గడ్డ పెడదాం ముందు.
అంతేలే, 7 years back నేను నీ లైఫ్లోకి ఎంటర్ అయ్యాను, కానీ 7 months back enter అయిన అమ్మాయికి ముందు పెడుతున్నావు.
అమ్మో చిన్న పిల్లగా చూస్తుంది. అమ్మో వద్దంట, డాడీకి పెట్టాలమ్మా ముందు.
వద్దు వద్దు, డాడీకి పెట్టమను.
Happy birthday. నాదా నీదా శాన్వి?
ఈ పక్కన ఆల్రెడీ ఒకడు కేక్ లాక్కుని తినేస్తున్నాడు. ఓ
నువ్వు పెట్టాలమ్మా నాకు.
No no formalities.
Happy birthday,
ఇటురా ఫోటో దిగు.
happy birthday.
అటు
ఇటు చూడు, చేయి కింద ఎక్కడ బెల్లం దగ్గర సరిగా వెళ్ళు, ముందుకెళ్ళు, తల ముందు కొంచెం దూరంగా.
ఇక్కడ దగ్గరికి రానమ్మా.
ఏమైనా వ్యాధి ఉందా ఏంటి నీకు? తల ఎందుకు అడ్డు ఉంచుతావు? ఓకే.
ఎంతసేపు?
ఇప్పుడు ఆడికి డాడీ తినిపిస్తాను, నువ్వు తినేసాక.
ఏం శాన్వి అన్నీ తినేస్తున్నాడా?
శాన్వి కేక్ బాగా నచ్చింది.
నాకు కూడా పెడతావా?
పెడతాడు అడిగాను.
నేనే కట్ చేయనా? ఓకే. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలని.
చాలా అంటే ఇంకెన్ని?
So many happy birthday.
అసలు
Thank you బాబా. దానికి
నీకు కదా
దాన్ని కూడా birthday ఈ రోజు నుంచి.
కూడా నీకే, మొత్తం నీకే.
ఫోటోనమ్మా.
సాన్వి మమ్మీకి పెట్టాలి, నువ్వు తినకూడదు. సాన్వి
ఓ ఓకే ఓకే సరే సెన్సార్ కట్.
సాన్వి కొంచెం పెట్టవా ప్లీజ్ ప్లీజ్ సాన్వి. అబ్బాయి అస్సలు పెట్టట్లే. మా చెర్రి గిఫ్ట్ తీసుకొచ్చాడు, నాకు గిఫ్ట్ ఇస్తాడంట, ఏంటో చూద్దాం ఇప్పుడు. నాకు కూడా ఆతృతగా ఉంది చూడాలని.
Happy birthday అమ్మా.
Thank you Cherry. Cherry morning నుంచి సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటున్నాడు, ఇప్పుడు గిఫ్ట్ ఏంటో చూడాలని నాకు కూడా ఆతృతగా ఉంది.
ఎవరి ఇయర్ ఇలాగే మమ్మీకి గిఫ్ట్లు ఇవ్వమ్మా, కాకపోతే పెద్ద అయినాక నీ డబ్బులు తీవు,
ఇప్పుడు డాడీ డబ్బులు తెచ్చావు చెర్రీ.
సరేనా?
అవునా?
Okay okay.
సరే, అయితే ఇద్దరు గిఫ్ట్ అనమాట, ఓపెన్ చేసి చూద్దాం.
నా గిఫ్ట్ ఏం కాదు, చెర్రీదే.
టపా టపా చేస్తారు ప్లాస్టర్.
అవునా? నేను ఇది
శాన్వి ఏం చేస్తున్నా ఇటు చూడు.
చిన్నప్పుడు అయితే అండి ఎవరైనా గిఫ్ట్లు ఇస్తే గిఫ్ట్ కవర్లు కూడా దాచుకునేవాళ్ళం.
ఓకే. అవును, చిన్నప్పుడు గిఫ్ట్ కవర్లు దాచుకుంటారు, పెద్ద అయినాక చాక్లెట్ తొక్కలోను కుర్కురే ప్యాకెట్లు తొక్కలో దాచుకుంటారు, ఎవరేమి ఇచ్చినా దాచుకుంటారు.
అవును
కానీ కట్నం తీసుకుని వేరే వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు, అవేమీ తీసుకురారు.
మరి ఏంటి ఇక్కడ
మరి అవి తీసుకెళ్ళాల్సిన ఇంటికి వెళ్ళరు కదా మీరు.
ఇట్లా పట్టుకో, ఫోటో తీ బాబా.
ఏంట్రా ఆస్కార్ అవార్డు ఏమైనా వచ్చిందేంటి నీకు?
ఎందుకు
ఓకే, ఏంటి యాక్టింగ్ చేస్తున్నావు రా?
ఇదా సరే, ఇప్పుడు వీడియో ఆన్ చేయి. అమ్మమ్మ
ఆల్రెడీ వీడియో ఆన్లోనే ఉంటుంది, నేను ఫోటోలు తీయడానికి బయటికి రాను.
అవునా?
వీడియో ఆన్లో ఉన్నప్పుడే ఫోటోలు తీయాలి.
కేక్ ఇది జరిపోయింది.
వావ్, ఫోటో ఫ్రేమ్ వచ్చేది.
ఓకే, ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు, అందులో ఒక పక్కన నువ్వు, ఒక పక్కన మీ అబ్బాయి, మధ్యలో నేను.
అవునా? అయితే ఇప్పుడు ఇక్కడ మన ఫ్యామిలీ ఫోటో పెట్టేద్దాం తీసుకొచ్చి.
తీసి పెట్టేసేయాలి, ఇంక పెట్టేయాలి.
బాగుంది చెర్రీ, thank you.
ఆ పక్కన ఏంటో పైన ఏంటో ఆ ఫ్లవర్స్ దాంట్లో పెట్టుకుంటే ఫ్లవర్ వాజ్ అయ్యిద్ది.
నీకు కూడా దానికి ఇవ్వాలంట. నువ్వే తీసుకో, నువ్వే తీసుకో, తీసుకో. ఎవరు చూడు, బాగుందా?
ఓ నీ బర్త్డేకి ఇలాంటివి చాలా కొందామమ్మా.
కొంటారు గిఫ్ట్లు. ఏయ్ ఉండు, చించుకో అన్న, నాకు కష్టపడి ఇచ్చాడు నా కోసం. సరే.
దా అదా అదా.
బా.
Sanvi and my family photo కనిపిస్తుందా ఫోటో?
ఓకే, హే నేను కూడా ఉన్నాను దీంట్లో.
చెర్రీ, శాన్వి, నువ్వు, నేను అండ్ శాన్వి.
ఓకే ఓకే.
బాగుంది, క్యూట్గా ఉంది, బాగుంది.
నాకు నీకు ఇస్తాలేరన్నా.
ఇంకా వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
సరే నాకు ఇవ్వు, నేను తీసుకెళ్ళి ఆడు పడక్కర్లేదు.
అలాగే birthday అయితే ఇలా సింపుల్గా ఫ్యామిలీతో బాగా జరిగింది.
ఆడు మరి 5ంటికి పెట్టేమన్నాడు ఇంకా మరి ఎక్కడ 5ంటికల్లా రేపు ఇస్తాంలే కదా.
ఏదైనా సరే ఫ్యామిలీతో జరిగితే ఆనందమే కాబట్టి నాకు కూడా సింపుల్గా జరిగింది, హ్యాపీగా అనిపించింది. మా చెర్రీ ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అది guys video. Bye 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 చెప్పమ్మా చెర్రీ.
Bye bye.